నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున పురాతనమైన అత్యంత తేలికైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నామండి. నేను కానీ మా ఇంట్లో వాళ్ళు కానీ ఏదో ఒక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నామండి. మా కంటి చూపు బలహీనంగా ఉంది. కుటుంబ పరంగా, సమాజపరంగా గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టతలు అనేవి లభించటం లేదు. అనుకున్న ఉద్యోగాన్ని పొందలేకపోతున్నాం. వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి. కుటుంబ పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామనే వారికి దాని నుంచి బయటపడటానికి ఒక మంచి పరిహారాన్ని అయితే తెలియజేస్తానండి. మీ జాతకంలో సూర్యగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ విధానాన్ని చేయండి. మనకు ప్రత్యక్ష దైవం ఎవరు అంటే సూర్య భగవానుడు. నేనేం చేసినా పనులు కావటం లేదు, మాకేదీ కలిసి రావడం లేదు, ఇలా ఉన్న పరిస్థితుల్లో జాతక పరిశీలన చేసుకున్నప్పుడు మీకు సూర్యబలం తక్కువగా ఉందని చెప్తారు. అలా ఎవరైతే పరిశీలన చేసుకున్నవారు, అలానే సూర్య నమస్కారాలు చేస్తున్నవారు, అలానే సూర్యారాధన చేస్తున్న వారైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు. మీకు అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ పరిహారాన్ని అయితే ఒక్కసారి చేస్తే సరిపోతుంది. అయితే వీడియో మధ్యలో ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ పరిహారం మీకు ఉపయోగపడినా ఇంకా మరి కొంతమందికి మీలాంటి సమస్యలు ఉన్న వారికి చేరేలా లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. అప్పుడు ఛానల్ నుంచి నోటిఫికేషన్స్ ఎక్కడ మీకు మిస్ కావు. ఇక మన విషయానికి వెళితే ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందు చూద్దాము. ఐదు కేజీల బెల్లం కావాలండి. అలానే ఎర్రటి క్లాత్ కొత్తది కావాలి. అంటే ఈ ఐదు కేజీల బెల్లం పట్టేంత ఒక మీటర్ ఎర్రటి క్లాత్ అనేది తీసుకోండి. మామూలుగా కొంత బెల్లం అనేది చూపిస్తున్నాను, కానీ ఈ పరిహారం భాగంలో ఐదు కేజీల బెల్లం తీసుకోవాలి. కుటుంబ సభ్యుల్లో నుంచి ఎవరో ఒకరు చేస్తే సరిపోతుంది ఈ పరిహారాన్ని. దీనిని కుటుంబం కోసం కూడా చేయొచ్చు. మీరు శనివారం రోజున రాత్రి ఐదు కేజీల బెల్లాన్ని ఈ రెడ్ కలర్ క్లాత్లో పెట్టి మూటగా కట్టేయండి. అలా కట్టేసిన తర్వాత ఈ మూటని మీ ఇంటి హాలు మధ్య భాగంలో పెట్టాలి. మీ ఇల్లు ఆ హాల్ ఉంటుంది కదండి, అక్కడ పెట్టాలి. ఇక తర్వాత మీరు నార్మల్గా వెళ్ళిపోయి నిద్రపోండి. ఇక ఆదివారం రోజున మీరు నిద్రలేచిన తర్వాత ఈ మూటను తీసుకువెళ్ళి ఎక్కడైనా పారే నీటిలో వదిలేయండి. వదిలేసిన తర్వాత ఆ సూర్యదేవుడికి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత మనసులో ఈ విధంగా తలుచుకోవాలి. నాకు కుటుంబ పరంగాను పేరు ప్రతిష్టతలు కావాలి, గౌరవ మర్యాదలు పెరగాలి, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలి, ఉద్యోగం కలగాలి, ఆరోగ్యపరంగా నాకు బాగుండాలి, ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలి, జీవితంలో సుఖ సంతోషాలు కలగాలి అని మనసులో కోరుకోండి. ఈ విధంగా ఒక్కసారి చేస్తే జాతక రీత్యా మీకు సూర్యభగవానుడు బలపడతాడు.
ఎప్పుడైతే సూర్యభగవానుడు బలపడతాడో మీకు ఆ స్వామివారి దగ్గర నుంచి శక్తి వస్తుంది. సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవమని గుర్తుంచుకోండి. రాజకీయ పరంగా కూడా సరిగ్గా లేదనే వారు కూడా చేయించే విధానాన్ని. సూర్య భగవానుడు బలంగా ఉంటే మీ జీవితంలో ఏదైనా సాధ్యమవుతుంది. అయితే పరిహారాన్ని చేసేటప్పుడు మీరు నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా నాకు ఈ పరిహారం చేస్తే సఫలం అవుతుంది అని ఖచ్చితంగా చేయండి. చాలా వరకు పరిహారాలు ఖర్చుతో కూడి ఉంటాయి. కానీ నేను ఖర్చు లేనివి చాలా సింపుల్గా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేవి చెప్తున్నానండి. ఈ పరిహారం కూడా చాలా సింపుల్ అయిందేనండి. ఖచ్చితంగా చేసుకోండి, మంచి లాభాలు పొందండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ చేయని వారు ఇంకా ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.